హాయ్ అండి, నేను మీ మాధవిని. మనకి ఎప్పుడైనా హెల్త్ బాగా లేనప్పుడు నోరు చప్పగా ఉంటుంది కదండి, ఏదన్నా కారం కారంగా తింటే బాగుండు అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఒక్కసారి karappodiని చేసుకొని తిని చూడండి. నోటికి కారం కారంగా పుల్ల పుల్లగా కమ్మగా అనిపిస్తుంది. ఈ karappodiని ఒక వన్ మంత్ పైనే నిలువ చేసుకోవచ్చు కూడా, చాలా బాగుంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా అన్నంలో వేసుకొని తింటే అదిరిపోద్ది. ఎలా చేయాలో చూపిస్తాను, చూసి ఒక్కసారి ఇంట్లో మీరు ట్రై చేయండి. మరి రండి తయారీ విధానాన్ని చూద్దాం. ఈ ఉల్లిపాయ karappodi కోసం నేను ఇక్కడ ఈ సైజులో ఉన్నవి నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఉల్లిపాయల్ని నేను ఇక్కడ చూపించినట్లు సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. ఉల్లిపాయలన్నింటినీ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, నేను అన్నీ కట్ చేసి చూపిస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకుని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక్క చిటికెడు మెంతులు వేసుకోండి. మెంతులు ఎక్కువ వేసుకోవద్దు, జస్ట్ మనకు ఆ ఫ్లేవర్ టేస్ట్ కోసం ఒక్క చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువైపోతే మళ్ళీ చేదు అనిపిస్తుందండి, అందుకని ఒక చిటికెడు వేసుకున్న తర్వాత బాగా దోరగా వేయించుకోండి. మాడకూడదు ఇవేవి, మాడకుండా దోరగా వేగనివ్వండి. లో ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే అన్నీ చక్కగా వేగుతాయి. ఇవి వేయించుకునేటప్పుడు దీంట్లోనే కొద్దిగా చింతపండు కూడా వేసి వేయించండి. చింతపండు మరీ ఎక్కువైపోతే పులుపు అయిపోతుంది, అందుకని జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కలిపి వేయించండి. చూడండి, దోరగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఏదైనా ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇవి చల్లారుతూ ఉంటాయి. ఈలోపు ఏం చేస్తారంటే బాండిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కలన్నింటినీ వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మాడనివ్వద్దండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టి నిదానంగా వేయించుకుంటే బాగా ఎర్రగా వేగుతాయి. మాడాయి అనుకోండి మీకు karappodi లైట్గా చేదుగా అనిపిస్తుంది, అందుకని మాడకుండా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఎర్రగా బాగా వేగాయి కదా. ఇవి ఆయిల్లో నుంచి తీసేసిన తర్వాత కూడా లైట్గా కలర్ చేంజ్ అవుతాయి. అందుకని ఈ విధంగా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇవి ఆరిన తర్వాత బాగా క్రిస్పీగా అవుతాయండి. వీటిల్ని ఫ్రైడ్ ఆనియన్స్ అంటారు. మనం ఎక్కువగా బిర్యానీస్ ఇలాంటి వాటిల్లో వాడుతూ ఉంటాము. ఇలా వేయించుకొని అన్నింటినీ పక్కన పెట్టేసి ఇప్పుడు ఇదే ఆయిల్లో మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల దాకా పల్లీలు వేసుకొని వేయించుకోండి. పల్లీలు కూడా బాగా వేగాలి. లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేయించండి. పల్లి పప్పు లోపల వైపు కూడా బాగా వేగాలన్నమాట, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అందుకని బాగా వేయించుకోండి. ఇప్పుడు ఇవి కూడా బాగా వేగాయి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ కూడా ఆయిల్లో నుంచి తీసేసి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్న ప్లేట్లోనే వేసుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక ఐదారు ఎండుమిరపకాయలు, ఒక మూడు రెమ్మల దాకా కరివేపాకు, ఒక ఆరేడు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని వేయించుకొని వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పల్లీలు వేసుకున్నాం కదా, అదే ప్లేట్లో వేసేసుకోండి. ఇవన్నీ ఆయిల్లో వేయించేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంకా ఆయిల్తో మనకు అవసరం ఉండదు. ఇలా అన్నీ వేయించుకొని ప్లేట్లో వేసుకున్న తర్వాత వీటిలన్నింటినీ కొద్దిగా చల్లారనివ్వండి. ఇవన్నీ కాస్త చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ముందుగా మనం ధనియాలు అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని మిక్సీ జార్లో వేసుకోండి. దీంట్లోనే పది లేదా పన్నెండు దాకా వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. ఒక చిన్న సైజు వెల్లుల్లి గడ్డను తీసుకుని ఇలా పాయలుగా విడదీసి వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం, లేదా కారం కొద్దిగా ఎక్కువ కావాలంటే మీరు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. దీంట్లోనే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసాను, చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి సాల్ట్ని. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి నేను ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేయొద్దు, లైట్ బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉల్లిపాయలన్నీ వేయించుకున్నాం కదా, వాటిలో నుంచి నేను సగం తీసి గ్రైండ్ చేసుకుంటున్నానండి, సగం అలానే ఉంచేస్తున్నాను. మరి అన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసేస్తే అంత బాగుండదు. మనకి ఉల్లిపాయ ముక్కలు పల్లీలు అన్నీ పంటి కింద అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటాయి. అందుకని సగం వరకు వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను, సగం అలానే ప్లేట్లో ఉంచాను. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి, కాస్త బరకగా ఉండేటట్లు. మరి మెత్తటి పొడిలాగా చేయమాకండి. ఒక మూడు నాలుగు సార్లు పల్స్ ఇస్తే మీకు ఈ విధంగా వచ్చేస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని మనం ఆల్రెడీ ఉల్లిపాయలు అవి పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, వాటిల్లో వేసి మొత్తం కలుపుకోండి, సరిపోతుంది. మరి గట్టిగా ప్రెస్ చేస్తూ కలపకుండా లైట్గా పై పైన అలా కలిపేశారనుకోండి, ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా మీకు అక్కడక్కడ తగులుతూ బాగుంటుంది. ఇలా చేసుకున్న ఈ karappodiని ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మీకు నెల పైనే నిలువ ఉంటుందండి. చాలా బాగుంటుంది టేస్ట్. మనం చింతపండు కూడా వేసాం కదా, అక్కడక్కడ పులుపు తగులుతూ ఈ పల్లీలు పంటి కింద తగులుతూ భలే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు, నోరు చప్పగా ఉన్నప్పుడు, కారం కారంగా ఏదన్నా తినాలి అనిపించినప్పుడు ఒక్కసారి ఈ karappodiని చేసుకొని తిని చూడండి. చాలా కమ్మగా ఉంటుంది నోటికి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.